సన్మానమును ఇప్పించుట. కూడని వారి నిన్ను పాడుతును మేము గణమరిన భుజ కిరీ కలకలలాడే నింపు మీరగా పట్టుకోగలను గట్టిగా మురారే మోహన మురళీ గోవింద, మోహన మురళీ గోవింద, మోహన మురళీ గోవింద. శ్రీ ఆండాళ్ తిరువడిగలే శరణం.
ఎవరికైనా ఈ పుస్తకాలు కావాలంటే యాభై రూపాయలు ఇచ్చి తీసుకోండి అమ్మా. ఎవరికైనా. ఓం జయ.
భక్తితో.
హరి ఓం జై శ్రీరామ్. విష్ణు నారాయణ చిత్తం ధ్రువం కార్యసాధనం. విష్ణు నారాయణం చిత్తం ధ్రువం కార్యసాధనం తద్భక్త సేవ్యం కార్యం వివిడీకృతం. ఎప్పుడైతే విష్ణువుని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో మనకు కార్యసాధనమైనటువంటి ఈ యొక్క పనులన్నీ కూడా నెరవేరుతాయి. అందులో భాగంగానే విష్ణువుకు అతి విశేషమైనటువంటి ఈ ధనుర్మాసం రోజున నంద్యాలలో వెలిసినటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం ముందున ఉన్నటువంటి లక్ష్మీనారాయణ స్వామి యొక్క దేవాలయంలో ఈరోజు నూట ఎనిమిది యొక్క పాత్రలతో మధురాన్నం అంటే కనుక తర్వాత వచ్చేసి బెల్లమన్నము, అదేవిధంగా చిత్రాన్నము, ఈ విధంగా స్వామివారికి కోడారై అనేటువంటి కార్యక్రమంతో మహానివేద కార్యక్రమం చేస్తున్నారు. అందులో భాగంగానే గోదావరి గోదాదేవికి విశేషమైనటువంటి యొక్క పాశురాల పారాయణాలు, విష్ణు సహస్రనామ పారాయణము మొదలైనటువంటి యొక్క విశేషమైన స్తోత్ర పారాయణాలందరూ కూడా మహిళా మనులందరూ కూడా పారాయణం చేయడం జరిగినది. దాని తదనంతరం కూడా మహావిష్ణు స్వరూపము, అదేవిధంగా రంగనాథ స్వరూపము, తర్వాత శ్రీకృష్ణ స్వరూపమైనటువంటి లక్ష్మీనారాయణ స్వామి వారికి కూడా ఈరోజు విశేషంగా కూడా నూట ఎనిమిది యొక్క పాయస పాత్రలతో, నూట ఎనిమిది యొక్క చిత్రాన్న పాత్రలతో నివేదించి స్వామివారికి భక్తిపూర్వకంగా ఇక్కడ మహిళలందరూ కుడాలే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి ఇది కార్యక్రమం ద్వారా సర్వజనులందరూ కూడా సుఖంగా వర్ధిల్లాలని కోరుకుంటూ ఇందిరారమణ గోవింద గోవింద.
వర్ణము కలిగి ఉన్న దివ్య మంగళ విగ్రహమాట మమట పద్మములోన మాకున్నాడట మంగళ విగ్రహ మాట దివ్య పట్టు పీతాంబరములట పంచాయుధములట వేదములాట దివ్య కమలములాట వంటి దివ్య తిరుమల విగ్రహ సౌందర్య మాటుడట శేషాచమియంట శ్రీరంగలో శ్రీమన్నారాయణ విగ్రహ సౌందర్య మాట శరణన్నాడుని పిలుతుని దరిస్తే ఆనందం కలుగుతుందట. పరవాసుదే నది ఉందట, విపదముందట, పరమండపమాట మణిమాణిక్యములతో కూడుకొని ఉందట.
ఈమె తీసినా రాదట, ఈమె తీసి వేస్ట్ రాదు.
మాట దివ్యాయన శ్రీ ఆండాళ్.
గణపతి వేడగరండి గోవిందులనెప్పుడు ఆర్తులనెప్పుడు ఆదుకొను దివ్యనామము. సరిసా సరి సరిగా కనండి అంతదలా పాద పద్మ ఆరాధనము. సరిసా సరి సరికి కాంతి నొసగు పూజతో. జయ జయ జగన్నాథ సహస్రనామమే విజయము చేకూర్చు. ఓం.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.